ఈరోజు అయితే మన గార్డెన్లో harvesting కోసం ఏమేమి దొరుకుతాయో చూసేద్దాం. Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ గార్డెన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ తెలుసు thufhan అనేది ఈ రోజు రేపు ఉంటుందని చెప్పేసి. మరి ఈ రెండు రోజులు ఏదో ఒకటి చేసేయాలి కదా. అయితే ఎక్కడికి వెళ్ళకుండా గార్డెన్లో ఏమున్నాయో వాటితో ఒక యమ్మీ రెసిపీస్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడైతే మన గార్డెన్లో ఒక బుజ్జి పచ్చిమిర్చి దాంకొని ఉందండి చాలా రోజుల నుంచి. అయితే ఆ చెట్టు రావడం, దానికి కాయలు కాయడం కూడా నాకైతే తెలీదు. మనం కిచెన్ వేస్టేజ్ వేస్తూ ఉంటాం కదా, అలా మందారం చెట్టుకి వేస్తే ఈ పచ్చిమిర్చి వచ్చింది. చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట. మనం వేసిన సిర్రాకు, ఆకుకూర, తోటకూర, అలాగే ఎర్ర తోటకూర ఇవన్నీ కూడా మనకి harvesting కి రెడీ అయిపోయాయి. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలాసార్లు ట్రై చేశానండి ఆకుకూర పండిద్దామని. ఏ టైప్ ఆఫ్ ఆకుకూర అయినా సరే నేను అస్సలు పండించలేకపోయాను. ఈవెన్ మెంతికూర కూడా, నిజం లిటరలీ చెప్తున్నాను, ఇంత గార్డెనింగ్ చేసినా కానీ అవి ఎందుకో పండించలేకపోయాను. కరెక్ట్గా వాటికి చిన్న చిన్న సింపుల్ టిప్స్, సింపుల్ ప్లానింగ్స్ ఉంటాయి. బట్ ప్రాపర్గా వాటిని ప్లాన్ చేసుకోలేక నేనేంటంటే వాటిని చాలాసార్లు కూడా స్పాయిల్ చేసేసుకున్నాను. బట్ ఈసారి మాత్రం చక్కగా మన గార్డెన్లో ఆకుకూర అనేది వచ్చేసింది అనమాట. ఇదైతే సిర్రాకు. సో వీటిల్ని మొత్తం కూడా కట్ చేయట్లేదు ఈరోజు, లైట్గా కొంచెం మాత్రమే కట్ చేసేస్తున్నాను. కట్ చేసేటప్పుడు ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే ఆకు సరిపోదేమో అనుకున్నాను. కట్ చేసేటప్పుడు నాకు అర్థమైందండి, కట్ చేసే కొద్దీ ఆకుకూర అనేది వస్తూనే ఉంది. అప్పుడైతే నాకు అర్థమైపోయింది, ఒక్కసారి మనం సిర్రాకుని తోటకూరని పెంచేసామనుకోండి మన గార్డెన్లో ఆకుకూరకి కొదవే ఉండదని. ఇక ఇక్కడ చూసేది కొత్తిమీరనా క్యారెట్ అని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, కొంచెం పెద్దయ్యాక క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. ఇది వచ్చేసి బీట్రూట్ ప్లాంట్స్. ఆనియన్ స్ప్రింగ్స్ నాటాను, నాటింది వీడియో కూడా తీసాను అనమాట. ఆ వీడియో అప్లోడ్ చేసేలోపే thufhan వచ్చేసింది. ఆనియన్ స్ప్రింగ్స్ కూడా పెరిగిపోయినాయి ఈ వీడియోలో అయితే. సో రాబోయే వీడియోలో కొన్ని సీడ్స్ వేసున్నాను. thufhan కన్నా ముందే చాలా సీడ్స్ కూడా వేసాను, అవన్నీ కూడా షేర్ చేస్తాను. మన దానిమ్మ చెట్టు నుంచి అయితే రోజుకొక పండు లేదా రెండు మూడు పండ్లు కూడా రాలిపోతున్నాయి. ఇంకా మన గార్డెన్లో సెకండ్ టైం కూడా సీడ్స్ వేసేసానండి. లాస్ట్ టైం thufhan వచ్చింది కదా, ఆ తర్వాత క్లీన్ చేసేసి సీడ్స్ వేసాము. ఆ వీడియో ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. ఆ తర్వాత కూడా మళ్ళీ సీడ్స్ వేశాను, వాటి ప్లాంట్స్ ఇవన్నీ కూడా అనమాట. సో ఆ వీడియో షేర్ చేద్దాం అని అనుకునే లోపే ఇదైతే latest video ఉంటుంది. సో ప్రజెంట్ ఎలా ఉంది అనేది నేను మీతో షేర్ చేయాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టైము ఆల్రెడీ నేను ఏం విత్తనాలు వేశాను, ఏం సీడ్స్ వేశాను అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఈ ప్లేస్ గుర్తుంది కదా, మన వంకాయ చెట్టు ఉన్నటువంటి బాక్స్ అనమాట. ఇక్కడ కూడా ఆకుకూర అనేది చాలా చాలా బాగా వచ్చేసింది. ఎర్ర తోటకూర అలాగే సిర్రాకు అవన్నీ కూడా చాలా బాగా వచ్చేసాయి. బట్ వీటిల్లో కొంచెం మాత్రమే నేను ఈరోజు కట్ చేసేసి దీంతో ఒక యమ్మీ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేస్తున్నాను. మరి ఏం బ్రేక్ఫాస్ట్ చేశానో తెలియాలంటే మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ఈసారి అయితే దేవుడు నా మొర విన్నాడండి, ఖచ్చితంగా నా కోరికలన్నీ తీర్చేశాడని అనుకోవచ్చు. నాకైతే ఈ విధంగా ఆకుకూరని ఇంట్లో పండించాలని చాలా చాలా ఇష్టం. ఎందుకు ఏమిటనేది లాస్ట్ టైం ఒక వీడియో చేస్తున్నాను, చూడకుండా ఉంటే తప్పకుండా లాస్ట్ గార్డెన్ వీడియోని ఒకసారి చూసేసేయండి. అయితే ఇక కుండలన్నింటిలో కూడా ఆకుకూర వచ్చేసింది. మనం వేసిన సీడ్స్ అన్నీ కూడా ఈసారి ఆకుకూర అనేది చాలా చాలా క్వాలిటీగా, ఫ్రెష్గా, టేస్టీగా వచ్చేసాయి అనమాట. అలాగే మనం పోసినటువంటి కిచెన్ వేస్టేజ్ నుంచి వచ్చినటువంటి పచ్చిమిర్చి చెట్టుకున్న బుచ్చి బుచ్చి పచ్చిమిరకాయలు, గార్డెన్లో ఉన్నటువంటి కరివేపాకు చెట్టుకున్న కరివేపాకు, వీటన్నిటిని కూడా కట్ చేసి ఒక మంచి చికెన్ రెసిపీ చేసేస్తున్నాను.
మన
ఇదైతే పుదీనా. ఏంటి అన్నీ స్మెల్ చూస్తున్నాను అనుకుంటున్నారా? ఏంటో అలా స్మెల్ చూస్తుంటే రిలాక్స్గా, హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ప్రతిసారి కాదు, అప్పుడప్పుడు ఈ విధంగా వాతావరణం చల్లగా ఉండి చిరుజల్లులు కురుస్తూ ఉంటే చెట్లలో ఉన్నటువంటి పూలు, ఆకులు, వాటి సువాసన చాలా బాగుంటుంది కదండి. ఇక్కడైతే మన స్వీట్ పంప్కిన్ చెట్లను నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి కర్రల్ని జస్ట్ సపోర్ట్గా పెట్టేసి స్వీట్ పంప్కిన్ని ఈసారి అటు సైడ్ అల్లిచ్చేద్దాం అనుకుంటున్నాం. లాస్ట్ టైం అయితే మనం నిలువు పందిరి వేసాం మన గార్డెన్లో. ఈసారి నిలువు పందిరి లేకుండా చక్కగా మామూలు నార్మల్ పందిరి వేసేద్దాం అనుకుంటున్నా. ఇక బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేసాను అనమాట. నేను చెప్పాను కదా గార్డెన్లో దొరికిన వాటితో బ్రేక్ఫాస్ట్ చేసేస్తానని. ఈరోజు అయితే గార్డెన్లో ఆకుకూర, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు దొరికిందనమాట. ఆకుకూర మాత్రం బోలెడంత ఉంది అండి, చాలా చాలా ఉంది. ఏంటి ఇన్నిసార్లు ఆకుకూర గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేను చాలా సార్లు ఆకుకూరని ప్రాపర్గా పండించలేక ఫెయిల్ అయిపోయి ఉన్నాను అనమాట. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయింది. సో ఈ యమ్మీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేస్తున్నానంటే బాండల్లో ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర, మనం కట్ చేసుకున్నటువంటి ఆకుని బాగా క్లీన్ చేసి వేసేసాను. అలాగే ఒక సిక్స్ ఎగ్స్ వేసేసాను, చిటికెడు పసుపు, సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఫ్రెష్గా కట్ చేసుకున్నాను కనుక వాటికి కాడలు కూడా తీయాల్సిన అవసరం ఏం లేదు. చాలా చాలా బాగుండింది. అసలు ఎంత హెల్తీగా ఉన్నిందంటే మనం ఆర్గానిక్గా పండించేటువంటి ఆకుకూర. మీరు కావాలనుకున్న ఒక కుండీ పెట్టుకొని ఆ కుండీలో ఈ విధంగా ఆకుకూర విత్తనాలు వేసినా సరే మీకు ఫ్రెష్ ఆకుకూర అనేది వచ్చేస్తుందండి.
యమ్మీ
యమ్మీ బ్రేక్ఫాస్ట్ అలాగే వేడివేడి టీతో మా మార్నింగ్ అనేది హ్యాపీ మార్నింగ్ అయిపోయిందనమాట. మరి లంచ్ కోసం చికెన్ కర్రీ చేసేస్తున్నాను. అల్లం, తెల్లగడ్డ, పసుపు, ఉప్పు వేసి చికెన్ ఒకవైపు బాయిల్డ్కి పెట్టేశాను. ఒక బాండల్లో ఆయిల్, కొంచెం కరివేపాకు, మన చెట్లో కోసుకున్నటువంటి కరివేపాకు వేసేసి ఆనియన్స్ వేసి, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత టమోటాలు వేసి తగినంత పసుపు, సాల్ట్ వేసేసి ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత అందులో బాయిల్ చేసుకున్నటువంటి చికెన్, అలాగే చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, మన గార్డెన్లో కట్ చేసిన పుదీనా కూడా వేసేసాను. ఫైనలీ చికెన్ కర్రీ చూసారా ఎంత యమ్మీగా రెడీ అయిపోయిందో. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అయిపోయింది. మరి ఇలాంటి garden cooking videos, cooking videos, healthy recipes ఏవి కావాలన్నా మాత్రం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్యూచర్లో మన గార్డెన్లో ఎలాంటి వెజిటేబుల్స్ harvesting చేస్తున్నామో తెలియాలంటే ముందుగా అసలు ఏం సీడ్స్ వేసామో తెలియాలి కదా. మరి ఆ వీడియో త్వరలో రాబోతుంది. మీలో ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.